దర్శి మండలం తానంచింతల గ్రామంలో గల మన భవిష్య నగర్ ఇరవై ఎకరాల మెగా ప్రాజెక్టులో వంద గజాలు లక్ష రూపాయలు, వంద ఏ బ్లాక్లో వంద గజాలు లక్ష రూపాయలు, బి బ్లాక్లో లక్ష పాతిక, సి బ్లాక్లో లక్ష యాభై వేలకి గత మూడు నెలలుగా మనం మార్కెట్ చేయడం జరిగింది. సామాన్య మధ్యతరగతి వారందరూ కూడా ఎవరికైతే కనీసం వంద గజాల ప్లాట్, మాకంటూ వంద గజాల భూమి లేదనుకున్నారో వారందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో, విజయవాడ నుంచి, వైజాగ్ నుంచి, రాజమండ్రి నుంచి, తణుకు నుంచి, ఎక్కడెక్కడి నుంచో, హైదరాబాద్ నుంచి వచ్చి ప్లాట్స్ కొనుక్కోవడం జరిగింది. ఈ ప్లాట్స్ కొనుక్కున్న వాళ్ళందరికీ కూడా మన ఏదైతే భవిష్య నగర్లో మన ప్లాంటేషన్ ఏదైతే ఉందో, ఎర్రచందనము, శ్రీగంధము, మహాగని మొక్కలు ఏవైతే ఉన్నాయో వీటిల్లో పోయిన మొక్కలు ఏవైతే ఉన్నాయో ఆ మొక్కల ప్లేస్లో కొత్త మొక్కలు నాటడం, ఎక్కడైతే మునగ తోట ఉందో ఈ మునగ తోట ప్లేస్లో ఆ ప్లేస్లో కొన్ని పళ్ళ మొక్కలు నాటడము, ఆవకాడో అని, దానిమ్మ, బత్తాయి ఇలాంటి మొక్కలు నాటడము, అంతర పంటల కింద ఆకుకూరలు, కూరగాయలు పండించడం, ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నామండి. రేపు ఆదివారం ఉదయం ఏడు గంటలకల్లా విజయవాడ బీఆర్టీఎస్ రోడ్లో మన ఆఫీస్ దగ్గరికి రాగలిగితే ఎవరైతే ప్లాట్స్ కొనుక్కున్నారో ఇందులో మా ప్లాట్లో మేమే మొక్కలు నాటుకుంటాము, మాకు నచ్చిన మొక్కలు నాటుకుంటామంటే మేము ఆల్రెడీ మీకు వాట్సాప్ గ్రూప్లో ఏ ప్లాట్లో ఎన్ని ప్లా ఎన్ని మొక్కలు ఉన్నాయి, ఏ మొక్కలు ఉన్నాయి అనేది కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీ ప్లాట్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో ఉంచి అవి కాకుండా మీకు ఎన్ని మొక్కలు కావాలి, ఏ ఏ మొక్కలు కావాలనేది మీరు మాకు చెప్పగలిగితే కనుక మేము రేపు ఆదివారం లోపు మీకు మొక్కలు తేవడం జరుగుతుంది. ఈ ప్లాంటేషన్ సంబంధించి ఎటువంటి మెటీరియల్ కావాలో ఆ మెటీరియల్ ఆల్రెడీ కొన్నాము, స్ప్రే మిషన్ కొన్నాము, ఆగర్ల మిషన్ కొన్నాము, కటింగ్ మిషన్ కొన్నాము. అవి పర్మనెంట్గా సైట్కు ఉండిపోతాయండి. సో రేపటి నుంచి వర్క్ స్టార్ట్ చేస్తాము. ఈ ఎర్రచందనానికి సంబంధించి ఏంటంటే కనుక ఈ బ్రాంచెస్ కట్ చేయడం అనే కార్యక్రమం కూడా చేస్తున్నాము. సో ఇది ఇలా టూ బ్రాంచెస్ వస్తే కనుక మొక్క గట్టిగా నిలబడదు, ఒకటి కట్ చేసి ఒకటి ఉంచితే కనుక బలంగా ఒకటి ఏపుగా ఎదుగుతుంది. ఆ విధంగా ఉండే విధంగా మనం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మామిడి చెట్లు కానీ ఈ శ్రీగంధం మొక్కలకి సపోర్టివ్ ప్లాంటేషన్ కూడా చేయబోతున్నాము. సో శ్రీగంధానికి కూడా సైడ్ బ్రాంచెస్ అన్ని కట్ చేసి సపోర్టివ్ ప్లాంటేషన్ చేయబోతున్నాము. సో ఆ విధంగా ఏంటంటే ప్రతి సైట్ మొత్తాన్ని కూడా అద్భుతంగా తయారు చేయబోతున్నాము. టోటల్గా రోటోవేటర్ వేసి గడ్డి మొత్తాన్ని క్లీన్ చేయటం కానీ, ఎక్కడైతే రాళ్ళు సరిగా లేవో రాళ్ళు సరి చేయటం కానీ, నెంబరింగ్ వేయటం కానీ, సో టోటల్ డెవలప్మెంట్స్ రేపటి నుంచి మొదలుపెట్టి చాలా స్పీడ్గా చేయబోతున్నాము. మీకు నచ్చిన మొక్కలు అంటే అంటే ఒక ఎర్రచందనం మొక్క బ్రాంచెస్ కట్ చేస్తే ఏ విధంగా పెరుగుతుంది అనేది ఒకసారి ఆ మొక్కను చూడొచ్చు మనం. సో ఆ విధంగా ఏపుగా పెరిగే అవకాశం ఉంది. అదేవిధంగా శ్రీగంధం మొక్కలను కూడా మనం చాలా జాగ్రత్తగా సపోర్టు మొక్కలు వేసి పెంచాలని చూస్తున్నాం. టోటల్గా ఈ వెంచర్ని ఒక ఆర్గానిక్ వెంచర్ లాగా, ఒక ఆర్గానిక్ కంప్లీట్గా మొక్కలు నాటుతూ మొక్కల మీద ఆదాయం తీసుకుంటూ ప్రతి కస్టమర్కి ఒక వాళ్ళ యొక్క డ్రీమ్ డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసే విధంగా వాళ్ళ వాళ్ళ తోటలో వాళ్ళ వాళ్ళ ప్లాట్లో నచ్చిన మొక్కలు నాటుకునే విధంగా ఏర్పాటు చేయబోతున్నాం. సో don't miss అండి. నెక్స్ట్ ఆదివారం ఇందులో కొద్ది ప్లాట్లు మాత్రమే కాల ఉన్నాయి. ఇంకా ఎవరైనా ఈ ప్రాజెక్ట్లో ప్లాట్లు కొనుక్కోవాలనుకుంటే వెంటనే మా టీం నెంబర్కి కాల్ చేసి ఇందులో ఉన్న ప్లాట్స్ బుక్ చేసుకోండి. ఒక అద్భుతమైన వెంచర్ అండి ఈ ప్రాజెక్టు. చెప్పాలి అంటే ఇటువంటి అద్భుతమైన సాయిలో, ఎర్ర నేల, పూర్తి బంగారం లాంటి నేలలో అద్భుతంగా మొక్కలు పెరుగుతూ ఉన్నాయి. మీరు చూస్తూ ఉన్నారు. ప్రీమియం మొక్కలు ఎర్రచందనం కానీ, శ్రీగంధం కానీ, మహాగాని కానీ మొక్కలు పెరుగుతున్నాయి. వీటితో పాటు ఏంటంటే కనుక ఆవకాడో, దానిమ్మ, బత్తాయి ఇలా పళ్ళ మొక్కలు కూడా వేయాలనుకుంటున్నాం. ఎక్కడైతే మొక్కలకి మొక్కలకి మధ్యలో పది అడుగుల గ్యాప్ ఉంది, ఈ పది అడుగుల గ్యాప్లో మనం ఆకుకూరలు పెంచాలి, కూరగాయలు పెంచాలనే ఆలోచనలో కూడా ఉన్నాము. సో ఇందులో ప్లాట్ కొనుక్కున్న ప్రతి ఒక్కరూ ఈ గ్రూప్లో రెస్పాండ్ అయ్యి మీకు ఏ ఏ మొక్కలు కావాలో చెప్పగలిగితే రేపు ఆదివారంలో మొక్కలు తేవటము, ఆగర్లు తీయటము, అంటే మొక్కలు నాటేందుకు గొయ్యలు తీయటము, వాటి గుళికలు వేయటము, ప్రతిదీ కూడా మనం వర్క్స్ కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. కొద్ది ప్లాట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. సో వెంటనే ప్లాట్ బుక్ చేసుకోండి. ఇక్కడ కొంచెం ప్రీమియం కాస్ట్, ఎందుకంటే మనం ఎంట్రన్స్లో లక్ష యాభై వేలు, మిడిల్లో లక్షా పాతిక వేలు, స్టార్టింగ్లో లక్ష రూపాయలు పెట్టాము. ఎప్పుడైతే లక్ష రూపాయల ప్లాట్లు క్లోజ్ అయిపోయినాయో కస్టమర్లందరూ కోరిక మేరకు మనం మన ఒక నలభై ఎకరాల ప్రాజెక్ట్ స్టార్ట్ చేసాము కురిచేడు దగ్గర. అందులో వంద గజాలు లక్ష రూపాయలు మాత్రమే అండి. ఈ ప్రాజెక్ట్కి ఆ ప్రాజెక్ట్ వేరియేషన్ ఏంటంటే ఇక్కడ ప్లాంటేషన్ సబ్జెక్ట్ ఉంది, సాయిల్ మనకు సపోర్ట్ చేస్తుంది, పుష్కలంగా వాటర్ ఉంది, ఇక్కడ అన్ని డెవలప్మెంట్ చేసేసి ఉన్నాయి కాబట్టి కొంచెం రేట్ పెంచడం జరిగింది. అక్కడ మనం ఓన్లీ ప్లాంటేషనే పెడుతున్నాము, ఎటువంటి మొక్కలు నాటడం కానీ ఏమీ చేయట్లేదు, కేవలం ఇళ్ల స్థలం కింద ఇస్తున్నాము. సో అందుకోసం అక్కడ లక్ష రూపాయలకి ఇవ్వగలుగుతున్నాము, ఇక్కడ లక్షా పాతిక లక్ష యాభై వేలు అమ్ముతున్నాము. సో ఎక్కడికున్నా మంచి ప్లాటేనండి, అందుబాటు ధరలో ఉంది, దర్శి నియోజకవర్గానికి అతి దగ్గరలో ఉంది, కురిచేడు మండలానికి అతి దగ్గరలో ఉంది. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. This is Raghu Barla, property expert. Experts మీ కష్టార్జితాన్ని వృధా కానివ్వం.